Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Rohan Bopanna doubles number 1 rank. Okay, so yesterday మనం చెప్పుకున్నాం కదా, ఇతను నెంబర్ 1 ర్యాంక్కి రాబోతున్నారు, ఒక్క విజయం వస్తే అతను నెంబర్ 1 ర్యాంక్ వస్తారని చెప్పుకున్నాం కదా. సో ఆ విజయం వచ్చిందనమాట ఇప్పుడు. ఓకే, ఆస్ట్రేలియన్ ఓపెన్లు మిక్స్డ్ డబుల్స్, ఆస్ట్రేలియన్ ఓపెన్లో మిక్స్డ్ డబుల్స్లో ఇతను ఫస్ట్ టైం విన్ అయ్యారనమాట. ఓకే, సో విన్ అవడంతో పాటు నెంబర్ 1 ర్యాంక్ని కూడా సాధించడం జరిగిందనమాట. డబుల్స్లో నెంబర్ 1 ర్యాంకింగ్ని సాధించడం జరిగింది. And also he becoming the oldest first time number 1 at the age of 43. So ఇది కూడా మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం అనమాట. ఓకే, సో 43 ఇయర్స్ ఏజ్లో ఇతను ఫస్ట్ టైం నెంబర్ 1 ర్యాంక్కి రావడం జరిగిందనమాట. Okay, supreme court diamond Jubilee వేడుకలు. Okay, so supreme court first time 28 January 1950న ఏర్పడిందనమాట. Okay, so ఇంతకుముందు ఇది ఫెడరల్ కోర్టుగా ఉండేదన్నమాట. ఓకే, సో 1935లో ఇది Federal Court of India under the Government of India Act 1935 ప్రకారం ఏర్పడిందనమాట. ఓకే, సో అప్పుడు 1950లో సుప్రీంకోర్టు ఏర్పడినప్పుడు ఇది దేని రిప్లేస్ చేసింది అంటే Federal Court of India and the Judicial Committee of the Privy Council. Okay, Federal Court of ఇండియాను అలాగే Judicial Committee of the Privy Council ఈ రెండింటిని రీప్లేస్ చేస్తూ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చిందనమాట. ఎప్పుడు అంటే 28 జనవరి 1950. ఓకే, ఇప్పుడు హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. Telangana tops the country in deforestation by felling over 12 lakh trees in 5 years. Okay, so June 2014 నుంచి ఇప్పటి వరకు అంటే 5 years పీరియడ్లో చూసుకుంటే, టోటల్ పీరియడ్లో చూసుకుంటే ఇప్పటి వరకు 21 lakh trees అనేవి నరకడం జరిగిందనమాట. ఓకే, అది గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కావచ్చు లేదా నాన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఏదైనా సరే డిఫారెస్టేషన్ అయితే జరిగిందనమాట. ఇది దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందనమాట డిఫారెస్టేషన్ విషయంలో తెలంగాణ స్టేట్. ఓకే, సో దీనికి సంబంధించి ఇటీవల కోర్టులో పిల్ వేయడం జరిగింది. సో ఈ ఆర్టికల్ అనేది ఇలా వచ్చిందనమాట. ఓకే, ఆధార్ పౌరసత్వానికి లేదా పుట్టిన తేదీకి రుజువు కాదు. Okay, that means a proof of identity, not of citizenship or date of birth. Okay, ఇక్కడ మీరు ఇమేజ్లో చూడొచ్చు అనమాట. Aadhaar is a proof of identity, not of citizenship or not of date of birth. Date of birth అని ఇటీవల UIDAI ఒక సర్క్యులర్ నోటిఫై చేసిందనమాట. ఓకే, సో దీని ప్రకారం ఏంటంటే ఆధార్ కార్డ్ అనేది అది సిటిజన్షిప్ కాదనమాట, ప్రూఫ్ ఆఫ్ సిటిజన్షిప్ కానే కాదనమాట. Okay, not a proof of citizenship అంటే దీని అర్థం ఏంటంటే ఫారిన్ నేషనల్స్ కూడా ఆధార్ కార్డ్ పొందవచ్చు అని. చాలా ఇంపార్టెంట్ ఈ point. Okay, exam point of వ్యూలో డెఫినెట్గా అడుగుతారనమాట, ఫారిన్ నేషనల్స్కి ఆధార్ కార్డ్ పొందే హక్కు ఉందా లేదా అని, పొందగలరా లేదా అని. Okay, foreign nationals can obtain it. Okay, and not a valid proof of date of birth. ఇది డేట్ ఆఫ్ బర్త్ యొక్క ప్రూఫ్ కూడా కాదనమాట. ఎందుకు అంటే మనం ఆధార్ కార్డు పొందే సమయంలో, అంటే ఆధార్ కార్డు మనం బయోమెట్రిక్ ఇచ్చే సమయంలో మనం ఇచ్చే డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అనేది నోట్ చేస్తారనమాట. ఓకే, కాబట్టి డేట్ ఆఫ్ బర్త్గా కూడా ఇది యాక్సెప్ట్ చేయకూడదు, ప్రూఫ్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్గా దీన్ని యాక్సెప్ట్ చేయకూడదు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసిందనమాట. ఓకే, సో ఇది ఓల్డ్ వన్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఓల్డ్ కార్డ్ అనమాట. ఇప్పుడు న్యూగా మీరు ఆధార్ కార్డ్ ప్రింట్ చేశారంటే అక్కడ is a proof of identity not of citizenship or date of birth అని క్లియర్గా వస్తుందన్నమాట. ఓకే, అలాగే దీనికి సంబంధించి రీసెంట్గా EPFO Employee Provident Fund Organisation ఉంది కదా, సో ఇది ఆధార్ కార్డ్ని ప్రూఫ్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్గా తీసుకోవడాన్ని స్టాప్ చేసిందనమాట. ఓకే, ఈ పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, very very important exam point of వ్యూలో. ఓకే, Smart lander for investigating moon. Okay, ఇది ఒక స్లిమ్ అనే ఒక మూన్ మిషన్ అనమాట ఇది. ఓకే, సాఫ్ట్ ల్యాండింగ్, మూన్ పైన సాఫ్ట్ ల్యాండింగ్ చేశాం కదా మన ఇండియా తరపు నుంచి, అలా చేసిన ఫోర్త్ కంట్రీ అయింది కదా మన ఇండియా. ఓకే, సో అలాగే జపాన్ కూడా ఇటీవల ఫిఫ్త్ కంట్రీ, అంటే వాళ్ళ సాఫ్ట్ ల్యాండింగ్లోకి ఫిఫ్త్ కంట్రీగా జాయిన్ అయిందనమాట. సాఫ్ట్ ల్యాండింగ్ మిషన్ని సక్సెస్ఫుల్ చేసిన ఫిఫ్త్ కంట్రీగా జపాన్. ఓకే, సో ఆ జపాన్ యూజ్ చేసిన ఆ ల్యాండర్ ఏది అంటే స్లిమ్ అనమాట. Okay, SLIM, smart lander for investigating moon. Okay, so దీన్ని ఇంకో పేరుతో కూడా పిలుస్తున్నారనమాట. అదేంటంటే మూన్ స్నైపర్. Moon sniper. ఎందుకు దీన్ని మూన్ స్నైపర్ అని పిలుస్తున్నారంటే దీని యొక్క లొకేషన్ అక్యురసీ అనమాట. ఓకే, దీని యొక్క లొకేషన్ అక్యురసీ అంటే వీళ్ళు ప్రిడిక్ట్ చేసింటారు కదా, ఒక లొకేషన్ ప్రిడిక్ట్ చేసింటారు, ఈ లొకేషన్లో ల్యాండ్ అవ్వాలి. సో ఆ లొకేషన్కి విదిన్ 100 మీటర్స్ రేడియస్లోనే అది ల్యాండ్ అవ్వడం జరిగిందనమాట, which is a biggest achievement ever. Okay, యూజువల్గా ఈ సాఫ్ట్ ల్యాండింగ్ చేసేవాళ్ళు ఒక లొకేషన్ టార్గెట్ చేస్తారనమాట. అది మన కంట్రీ కావచ్చు, యూఎస్ఏ కావచ్చు, ఏదైనా కానీ. ఓకే, సో ఒక పాయింట్ లొకేట్ చేసిన తర్వాత ఇప్పటివరకు అయితే అరౌండ్ 1 or 2 kilometers రేడియస్లో అది ల్యాండ్ అవ్వడం జరిగిందన్నమాట. అంటే ప్రిసిషన్ అనేది అంత కరెక్ట్గా లేదనమాట. కానీ జపాన్ విషయంలో ఏంటంటే విదిన్ 100 మీటర్స్ రేడియస్లోనే అది టార్గెటెడ్ లొకేషన్లోనే అది ల్యాండ్ అవ్వడం జరిగిందనమాట, which is a biggest achievement. Okay, so దీన్నే మూన్ స్నైపర్ అని కూడా పిలుస్తారు. Smart lander for investigating moon అనేది జపాన్ యొక్క ల్యాండర్ అనమాట. ఓకే, కృత్రిమ్. ఓకే, కృత్రిమ్ అనేది భారతదేశంలోనే మొట్టమొదటి artificial intelligence unicorn. Okay, so మనకు తెలుసు కదా యూనికార్న్ సంస్థలు, యూనికార్న్ సంస్థ అంటే 1 బిలియన్ మార్క్ దాటినారనమాట. వాటి యొక్క వాల్యుయేషన్ 1 బిలియన్ దాటితే దాన్ని యూనికార్న్ అంటాం, ఆ స్టార్టప్ కంపెనీని యూనికార్న్ అంటాం. ఇలా ఓలాకు సంబంధించి అంటే ఓలా క్యాబ్ కంపెనీ కదా, ఇప్పుడు ఇటీవల ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా అది రిలీజ్ చేస్తుంది. ఓకే, సో ఆ ఓలా కంపెనీ యొక్క కృత్రిమ్, ఓకే, కృత్రిమ్ అనే ఈ స్టార్టప్ అనేది ఇటీవలే యూనికార్న్గా మారిందనమాట. ఓకే, ఎందుకంటే దాని వాల్యుయేషన్ 1 బిలియన్ US డాలర్స్ని రీచ్ అయిందనమాట. ఓకే, ఇంకా ఈ కృత్రిమ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో ఫస్ట్ యూనికార్న్ అనమాట. ఓకే, అలాగే ఈ కృత్రిమ్ ఫౌండర్ ఎవరు అంటే భవేష్ అగర్వాల్. ఓకే, భవేష్ అగర్వాల్. సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్ మళ్ళీ కలుసుకుందాం.